స్వామి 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 శరణం.
మా మండల పూజలకు మణికంఠరారా, మా మండల పూజలకు మణికంఠరారా, నా స్వామి రారా మణికంఠరారా, నా స్వామి రారా మణికంఠరారా, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. 18 మెట్ల పైకి పరమాత్మ రారా, మెట్టు మెట్టు ఒక్క పండు ఆరగించి పోరా, నా స్వామి రారా మణికంఠరారా, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. అటుకుల బెల్లాలు ఎంతో ఇష్టమైన వాడా, అరవన్న పాయసాల ప్రియమైన వాడా, నా స్వామి రారా మణికంఠరారా, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
రాజాది రాజనే రాజా కుమారనే, రాజాది రాజనే రాజా కుమారనే, స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వరమప్ప కలియుగ కరుణామూర్తి చల్లంగా చూడు కాపాడప్ప నమ్మితిమయ్యా నివేదిక. శబరిగిరి నౌక సాగిపోతున్నది,
శబరిగిరి నౌక సాగిపోతున్నది,
అందులో ఉన్నది అయ్యప్ప స్వామి,
అందులో ఉన్నది అయ్యప్ప స్వామి,
అందులో ఉన్నది బిల్లాల వీరుడు,
అందులో ఉన్నది పిల్లల వీరుడు,
అందులో ఉన్నది శ్రీధర్మ శాస్త్ర,
అందులో ఉన్నది శ్రీధర్మశాస్త్ర,
అందులో ఉన్నది పంబా బాలుడు,
అందులో ఉన్నది పంపా బాలుడు,
అందులో ఉన్నది సద్గురునాథుడు,
అందులో ఉన్నది సద్గురునాథుడు,
అందులో ఉన్నది కర్పూర జ్యోతి.
అందులో ఉన్నది కర్పూర జ్యోతి.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
బిల్లాల వీరనే వీరమణి కంఠనే,
పిల్లల వీరనే వీరమణి కంఠనే,
రాజాది రాజనే రాజా కుమారనే,
రాజాది రాజనే రాజా కుమారనే,
రాజాది రాజనే రాజా కుమారనే.
రాజాది రాజనే రాజా కుమారనే.
స్వామియే అయ్యప్ప, స్వామి అప్ప శరణమప్ప, వందమప్ప, వరమప్ప, కలియుగ వరద కరుణామూర్తి నివేదికు నమ్మితమయ్యా చల్లంగా చూడు కాపాడప్ప మళ్ళీ వస్తాం. శబరిగిరి నౌక సాగిపోతున్నది.
శబరిగిరి నౌక సాగిపోతున్నది.
ఓం స్వామియే.
శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
கருணையும் கடலும் துணை வருவார்.
கரிமலை இறக்கம் வந்தவுடனே திருநதி பம்பையை கண்டிடுவார். கங்கை நதி போல் புண்ணிய நதியாய் பம்பை நீராடி சங்கரன் மகனை கும்பிடுவார், சஞ்சலமின்றி ஏறிடுவார். நீலிமலை ஏற்றம் சிவபாதம் ஏற்றிடுவார். பாதமெல்லாம் நமக்கே அருள் காவலனாயிருப்பார். தேக பலந்தா பாத பலந்தா தேக பலந்தா பாத பலந்தா தேக பலந்தா என்றால் அவரை தேகத்தை தந்திடுவார். பாத பலந்தா என்றால் அவர் பாதையை தந்திடுவார், நல்ல பாதை காட்டிடுவார்.
అలాగే శనివారం సాయంత్రం 5 గంటలకి అయ్యప్ప స్వామి పుష్ప పల్లకి సేవ దిగ్విజయంగా జరపాలని అయ్యప్ప స్వాములందరూ కోరి ఈ కొత్త సంవత్సరం, ఈ సంవత్సరం మేము ఇక్కడ అయ్యప్ప స్వామి ధర్మశాస్త్ర సేవా ట్రస్ట్ తరపున అమ్మల పూజ కార్యక్రమము మరియు పుష్ప పల్లకీ సేవ జరిపించుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తులు ఈ భజనలో మరియు పల్లకి సేవలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు పొందాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఓం స్వామి ఓం స్వామి శరణం సల్లి కూப்பிடுவோ శబరిమలై వాసనే వర్ణం என்று அழுத்திடுவோ வரங்கொடுக்கு ஈசனை அருளத்தர மாண்டவனை அன்பருக்கு மித்திரனை சிரந்தார்த்தி வணங்கிடுவோ ஹரிஹரசுதன் ஐயனை அப்பனை. வில்லாலி வீரனே வீரமணி கண்டனே தமிழ் சொல்லடைத்து பாடுவோம் சுந்தரேசு மைந்தனே.
స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
வில்லாலி வீரனே வீரமணி கண்டனே தமிழ் சொல்லடைத்து பாடுவோம் சுந்தரேசு மைந்தனே. சுவாமி
శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
சபரிமலை செல்வருக்கு சஞ்சலங்கள் இல்லை, பயந்தனையே போற்றிடுவ பந்தனன் பிள்ளை. அபயம் என்று சரணடைவர் அவனென்றும் கொள்ளை, அவனென்று அவனிலே அணு அசவதில்லை.
స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
சுவாமி சுவாமி சரணமையப்பா சரணம் சரணமையப்பா, சுவாமி சரணமையப்பா சரணம் சரணமையப்பா.
స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
வில்லாலி வீரனே வீரமணி கண்டனே தமிழ் கொள்ளடைத்து பாடுவோம் சுந்தரேசு மைந்தனே.
స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
வீட்டு விட்டி கட்டும் கட்டி அருள்மலை கூட செல்வோம், பேட்ட துள்ளி பாட்டு மேலி பேட்டை கொள்வோம், பேட்ட துள்ளி ஆடும்போது பேரிடம் கொள்வோம், பேட்ட துள்ளி ஆடும்போது பேரிடம் கொள்வோம். சுவாமி
దిందగతో అయ్యప్ప దిందగతో, స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో.
பேட்ட துள்ளி ஆடும்போது பேரிடம் கொள்வோம், பாட்டு கவரும் அவர் சுவாமி கொண்டாடி வருவோம்.
స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప.
சுவாமி சரணமையப்பா சரணம் சரணமையப்பா, சுவாமி
శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
வில்லாளி வீரனே வீரமணி கண்டனே கவி சொல்லெடுத்து பாடுவோம் சுந்தரேசு மைந்தனே.
శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
நீ மேவும் சபரிமலை நாவில் வரல் தேடி ஈரம்பது படியேறி ஈசன் பதம் பாடு பாரெல்லாம் பார்க்க நிற்கும் பரமன திருநீரே நாராயணே செல்வனே நாவினிக்கு பாடு.
శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
சுவாமி சரணமையப்பா சரணம் சரணமையப்பா சுவாமி சரணமையப்பா சரணம் சரணமையப்பா.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
வில்லாளி வீரமே வீரமணி கண்டனே தமிழ் சொல்லெடுத்து பாடுவோம் சுந்தரேசு மைந்தனே.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
சுவாமி சரணமையப்பா சரணம் சரணமையப்பா சுவாமி சரணமையப்பா சரணம் சரணமையப்பா.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
కోలాటమేసి పోరో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
బామాలంత చేరి నగన్న బావి నీళ్ళకెళ్తే నగన్న బావిలో ఉన్నావా నగన్న బాలా నాగువయ్యో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
పిల్లలంత చేరి నగన్న పుల్లలేరబోతే నగన్న పుల్లలో ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న.
దిగు నాగా నగన్న
దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
సాములంత చేరి నగన్న నీలారేవు కెళితే నగన్న రేవులో ఉన్నావా నగన్న కాలానాగువయ్యో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నాగుల కొండ నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
కొండలో ఉన్నావా నగన్న కోరే నాగువయ్యో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
అమ్మ దండాలమ్మ దండాలమ్మ సత్యగంగమ్మ, దండాలీకు పెట్టేమమ్మ సత్యగంగమ్మ. అన్నపూర్ణేశ్వరివే నీవమ్మ, అఖిలాండేశ్వరివే రావమ్మ. సమయపురా ఓం శక్తి నీవమ్మ, పలమనేరు సత్యగంగమ్మ. దండాలమ్మ దండాలమ్మ సత్యగంగమ్మ, దండాలీకు పెట్టేమమ్మ సత్యగంగమ్మ. దండాలీకు పెట్టేమమ్మ సత్యగంగమ్మ. దండాలీకు పెట్టేమమ్మ సత్యగంగమ్మ.
స్వామియే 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 స్వామియే. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. శ్రీ విఘ్నేశ్వర ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. శ్రీకాళహస్తీశ్వర ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర. మంజునాథ ఓం శివాయ శంకర ఓం నమ శివాయ శంకర.
కొండల్లో కొలువున్న కొండదేవరా, మా కోరికలను తీర్చవయ్యా కొండదేవరా. కన్నిమూల గణపతి భగవానే స్వామియే. కొండల్లో కొలువున్న కొండదేవరా, మా కోరికలను తీర్చవయ్యా కొండదేవరా. స్వామి కొండల్లో కొలువున్న కొండదేవరా, మా కోరికలను తీర్చవయ్యా కొండదేవరా. స్వామి కార్తీక మాసమందు కొండదేవరా, మేము హోమాలు వేస్తాము కొండదేవరా.
కోరికలన్నీ తీర్చవయ్యా కొండదేవరా.
స్వామి కొండల్లో కొలువున్న కొండదేవరా, మా కోరికలను తీర్చవయ్యా కొండదేవరా.
కొండల్లో కొలువున్న కొండదేవరా, మా కోరికలన్నీ తీర్చవయ్యా కొండదేవరా.
స్వామి మార్గశిర మాసమందు కొండదేవరా, మేము ఇరుముడులు మోస్తాము కొండదేవరా.
కొండల్లో కొలువున్న కొండదేవరా, మా కోరికలను తీర్చవయ్యా కొండదేవరా.
ఇరుముడులు మోసుకొని కొండదేవరా, మేము ఎరుమేలి చేరమయ్యా కొండదేవరా.